దొంగతనాలు, దోపిడీలతో ఇప్పటికే ఖాతాదారుల నమ్మకాన్ని కోల్పోతున్న బ్యాంకులు ఇప్పుడు సిబ్బంది చేతివాటం కారణంగా మరింత నష్టపోతున్నాయి. దొంగలు దొంగలు ఊళ్లు పంచుకున్నట్లు సిబ్బంది, అక్రమార్కులు కలిసి బ్యాంకు సొమ్ములు కాజేశారు. నకిలీ బంగారం తాకట్టు పెట్టి ఏకంగా కోట్లు కొల్లగొట్టారు. ఆడిట్లో అసలు విషయం బయటపడగా తేలికొట్టిన దొంగల మాదిరిగా ఎవరికి వారు మాకు తెలియదంటే మాకు తెలియదని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు.
కంచే చేను మేసిందన్న చందంగా బ్యాంకును లాభాల్లోకి తీసుకురావాల్సిన సిబ్బందే ఆ బ్యాంకును మోసం చేశారు. ఏకంగా బ్యాంకు మేనేజర్ తిన్నింటి వాసాలు లెక్కపెట్టాడు. నకిలీ బంగారాన్ని తాకట్టు పెట్టుకుని కోట్ల రూపాయల రుణాలు మంజూరు చేశారు. గుంటూరు జిల్లా మంగళగిరి కరూర్ వైశ్యా బ్యాంకులో తాకట్టు పెట్టుకున్న బంగారంలో నకిలీ బంగారం ఉన్నట్లు మేనేజర్ వెంకట శివప్రవీణ్కు అనుమానం వచ్చింది. ఈ విషయాన్ని ఆయన పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. బంగారం మొత్తాన్ని ఆడిట్ నిర్వహించగా పంతొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది ఆరు కిలోల బంగారం నకిలీదని తేలింది. దీనిపై దర్యాప్తు ప్రారంభించిన పోలీసులకు విస్తుపోయే నిజాలు తెలిశాయి. గతంలో ఇదే బ్యాంకులో మేనేజర్గా పనిచేసిన కరుణాకర్తో పాటు బంగారం తనిఖీ చేసే అధికారి మదన్, మంగళగిరి మండలం నిడమర్రుకు చెందిన రాజశేఖర్ రెడ్డి, టెకీ ప్రకాష్ ఓ ముఠాగా ఏర్పడ్డారు. రాజశేఖర్ రెడ్డి తన వద్ద పనిచేసే నూట నలభై ఏడు మంది భవన నిర్మాణ కార్మికుల పేరిట కరూర్ వైశ్యా బ్యాంకులో ఖాతాలు తెరిపించి బంగారు రుణాలు ఇప్పించారు. ఇక్కడే అసలు కిటుకు ఉంది. నలభై శాతం బంగారం, అరవై శాతం వెండి, రాగి కలిపిన ఆభరణాలు తయారు చేయించి వాటినే బంగారు ఆభరణాలుగా చూపించి రుణాలు తీసుకున్నారు. కూలీలకు వెయ్యి, రెండు వేల రూపాయలు చేతిలో పెట్టి ఆ సొమ్ము మొత్తం వీరు తీసుకుని పంచుకున్నట్లు తెలిసింది. ఈ ఏడాది ఏప్రిల్లో బ్యాంకు మేనేజర్ కరుణాకర్ బదిలీపై వెళ్లిపోగా తర్వాత వచ్చిన వెంకట శివప్రవీణ్కు అనుమానం వచ్చి ఉన్నతాధికారులకు సమాచారమిచ్చారు. ఆడిటింగ్లో ఇంటి గుట్టు రట్టయింది. రుణాలు తీసుకున్న వారికి బ్యాంక్ అధికారులు నోటీసులివ్వడంతో వారు లబోదిబోమంటున్నారు. నాటి బ్యాంకు మేనేజర్ ఆదేశాలతోనే ఇలా చేసినట్లు బంగారం తనిఖీ అధికారి మదన్ తెలిపారు.
అది మూడు నెలల క్రితం బ్రాంచ్ మారిందండి. బ్రాంచ్ మారిన తర్వాత ఏం జరిగిందో తెలియదు. మేనేజర్ ట్రాన్స్ఫర్ అయ్యాడు. జరిగే టైంలో ఏం జరిగిందనే నాకు తెలియదు. ఈ రీసెంట్గా అప్పుడే ఇది వచ్చినప్పుడు, ఆడిట్కి వచ్చినప్పుడు ఇవన్నీ లో టచ్ అని చెప్పేసారండి. ఇవన్నీ ఎవరి ఏంటి అనేది బ్రాంచ్లో అందరికీ తెలుసండి. పలానా టేక్ ప్రకాషి అని అందరికీ తెలుసండి. లోపల స్టాఫ్ అందరికీ, మేము అరవింద గారికి కానీ, జీవన్ గారికి కానీ, వనజ గారికి కానీ, మార్వి గారికి కానీ అందరికీ తెలుసండి. మేనేజర్కి కూడా తెలుసండి ప్రకాష్ అని చెప్పేసి. ఏం చర్యలు తీసుకోండి, రెన్యూ వస్తూనే ఉన్నాయి, క్లో పెట్టుకుంటూనే ఉన్నారు, ఇస్తూనే ఉన్నారండి. తొమ్మిది కోట్లు ప్రకాష్కే ఇచ్చారు. అంటే మల్టిపుల్ కస్టమర్స్ ఉన్నారు కదండి. ఈయన ఆయన ఆయన తరపున వాళ్ళు తీసుకున్నారు. మరి బయటికి వెళ్ళినాక ఏం చేస్తారు ఏంటనేది నాకు తెలియదండి. నా ప్రకారం ఏంటి, నేను బంగారం చూశాను, ఎంత వస్తుందని చెప్పడం, తీసుకెళ్ళి వాళ్ళకి బ్యాంక్ ఆఫీసర్ జీవన్ గారికి కానీ అరవింద గారికి కానీ నా బ్యాగ్ ఇవ్వడం వరకే నా పని. మిగతాది అంతా వాళ్ళే చేస్తారండి. అది.
మోసంలో నాటి మేనేజరే కాకుండా బ్యాంకులో మరికొంతమంది సిబ్బంది పాత్ర ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. మొత్తం నలభై ఐదు మంది నిందితులను గుర్తించారు. మొత్తం ఆభరణాలు తనిఖీ చేసిన తర్వాతే ఎంత మేర బ్యాంకు డబ్బులు కాజేశారో తేలుతుందని పోలీసులు తెలిపారు.
కరూర్ వైశ్య బ్యాంక్లో ఫేక్ గోల్డ్ ఉందన్న ఫిర్యాదు మేరకు బ్యాంక్ మేనేజర్ అయిన తిరుమల శెట్టి వెంకట శివప్రవీణ్ గారు ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదో తారీఖున మనకి మంగళగిరి టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని దర్యాప్తు భా భాగంగా పోలీస్ వరం ఆ కేసును దర్యాప్తు చేయగా దాంట్లో ఫేక్ గోల్డ్ పెట్టడం నిజమేనని తెలియడంతో మెయిన్ ముద్దాయిల్ని రాజశేఖర్ రెడ్డి, అప్రైజర్ అయినటువంటి మదన్ మోహన్, గోల్డ్ ఎవరైతే పెట్టారో టేకి ప్రకాష్ అనే అతను ముగ్గురిని అదుపులో తీసుకుని రిమాండ్కి తరలించడం జరిగింది. ఎవరైతే నిందితులు ఉన్నారో నలభై నలభై ఏడు మంది అకౌంట్ హోల్డర్స్ నూట నలభై ఏడు ఖాతాలను గుర్తించడం జరిగింది. ఏదైతే ఫేక్ గోల్డ్ బ్యాంకులో ఉన్నదో ఆ బ్యాంకులో ఉన్న గోల్డ్ని పంతొమ్మిది కేజీల నూట ఎనభై తొమ్మిది గ్రాములు సీజ్ చేయడం జరిగింది.
పోలీసుల దర్యాప్తుతో భయపడిపోయిన కొందరు బ్యాంకులో సొమ్ములు కట్టేసి ఆ నకిలీ బంగారాన్ని తీసుకెళ్లిపోయారు. దీంతో పోలీసులు వారి నుంచి ఆ బంగారు ఆభరణాలు సైతం స్వాధీనం చేసుకున్నారు.